ఇక సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలో బొల్లారం జ్యోతినగర్లో గంజాయి సాగుపైన పోలీసులు దాడులు చేశారు. ఇక పోలీసులు క్లూస్ టీంతో దాడి నిర్వహించి తొంభై గ్రాముల ఎండు గంజాయిని, పంతొమ్మిది గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. ఒరిస్సాకు చెందినటువంటి పబ్లిక్ రాయి బరిమల అనేటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా బొల్లారం సీఐ రవీందర్ రెడ్డి పబ్లిక్ రాయి అనేటువంటి వ్యక్తి వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా అతని వద్ద నుండి తొంభై గ్రాముల ఎండు గంజాయి లభించిందని తెలిపారు.
పంచులు, పంచ్ విట్నెస్లు మరియు క్లూస్ టీము సంయుక్తంగా వెహికల్ చెకింగ్ చేయగా ఐడిఏ టు గాంధీబొమ్మ పోయే రోడ్లో ఒరిస్సాకు చెందిన పబ్లిక్ రాయ్ బైరామల్ అనే వ్యక్తి వెహికల్ని ఆపి తనిఖీ చేయగా అతని వద్ద తొంభై గ్రాముల ఎండు గంజాయి దొరికింది. అతను ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు, అతను రూమ్ నివాసం ఉండే ఐడిఏలో జ్యోతినగర్ పక్కన ఖాళీ ప్లేస్లో మొక్కలు పెంచి వాటిని కట్ చేసి అతను తాగడం కోసం మరియు ఇతరులకు అమ్మడం కోసం వాటిని పెంచుతున్నానని అటు వాటిని చూసి వాటిని తొలగించి వాటిని పంచుల సమక్షంలో పంచనామా నిర్వహించి వాటిని సీజ్ చేసి మరి నేను నేరస్తుని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది.